Hi hello welcome to Rudra news. Cinema వాళ్లను దేవులుగా భావించడం ఒక్క ఇండియాలోనే జరుగుతుంది. ఫ్యాన్స్ తమ హీరో కోసం ప్రాణాలు ఇచ్చేస్తారు. ఒక చిన్న మాట అన్నా అస్సలు ఊరుకోరు. ఫ్యాన్ వారిలో ప్రాణాలు పోగొట్టుకుంటున్న వారు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఫ్యాన్స్ ను ఒకటి చేయడానికి హీరోలు కష్టపడుతూనే ఉన్నారు. ఒకరి సినిమా ఫంక్షన్ కు ఒకరు వెళ్తున్నారు. తామంతా ఒకటే అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినా కూడా ఫ్యాన్స్ లో మార్పు రావడం లేదు. తాజాగా కేరళలో ఓ ఇద్దరు స్టార్ హీరోల ఫ్యాన్స్ కలబడి కుమ్ముకున్నారు. అది కూడా సినిమా థియేటర్లో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఇంతకీ సంగతి ఏంటంటే, ప్రముఖ తమిళ స్టార్ హీరో ajith kumar నటించిన good bad ugly cinema తాజాగా విడుదలయ్యింది. తమిళంతో పాటు తెలుగు, మలయాళంలో కూడా విడుదలయ్యింది. ఈ నేపథ్యంలో కేరళలోని పాలక్కడ్ సత్య థియేటర్లో గొడవ చోటు చేసుకుంది. ఈ సినిమా చూడ్డానికి అజిత్ ఫ్యాన్స్ మాత్రమే కాకుండా విజయ్ ఫ్యాన్స్ కూడా వచ్చారు. సినిమా అయిపోయిన తర్వాత సినిమా ఏం బాలేదు అని విజయ్ ఫ్యాన్స్ అన్నారు. దీంతో గొడవ మొదలయ్యింది. మాటల యుద్ధం కాస్త తర్వాత చేతుల యుద్ధంగా మారింది. రెండు వర్గాలు థియేటర్లో అందరూ చూస్తుండగానే కలబడి కుమ్మేసుకున్నారు. గొడవ తర్వాత బయటకు వచ్చిన విజయ్ ఫ్యాన్స్ గట్టి గట్టిగా తమ హీరో పేరును అరవటం మొదలుపెట్టారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక ఈ వీడియోపై స్పందిస్తున్న నెటిజన్లు, ఆ హీరోలు ఒకరితో ఒకరు బాగానే ఉంటారు, మధ్యలో మీకేం పోయే కాలం బాబు, ఈ ఫ్యాన్స్ వార్కు అడ్డు అదుపు ఉండదు, బరి తెగించి ప్రవర్తిస్తున్నారు, హీరోల కోసం అలా కొట్టుకుంటున్నారే, మీ తల్లిదండ్రులు చూస్తే ఎంత బాధపడతారు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే అజిత్ కావచ్చు, విజయ్ కావచ్చు, ఫ్యాన్స్ మధ్య గొడవల్ని ఖండిస్తూనే ఉన్నారు. అజిత్ ఫ్యాన్స్ క్లబ్ వద్దని తేల్చి చెప్పేశారు. ఇది వాళ్ళ టాపిక్. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.